నీకేం కాదు రా నాతోని అని చెప్పి భూమి చేపట్టుకొని గగన్ అక్కడి నుంచి బయటకు తీసుకొస్తాడు. ఇక అప్పుడు భూమి ఒక నిమిషం గగన్ని ఆపి ఇక గగన్ని హక్ చేసుకొని నువ్వు టైంకి కనుక రాకపోతే వాళ్ళని చంపేసేవాళ్ళు, thank you thank you so much అని చెప్పి గగన్ని పట్టుకొని ఏడుస్తూ అలా ఎమోషనల్ అవుతుంది. ఇక గగన్ ఏమో పట్టుకోవాలా వద్దా అన్నట్టుగా ఇక కరెక్ట్గా భూమి మీద చేయి వేసి కొంచెం ధైర్యం చెప్దాము అనుకొని చేయి వేయబోతున్న టైంకి ఫోన్ రింగ్ అవుతుంది. ఇక భూమి పక్కకు జరుగుతుంది. ఇక అదే టైంకి ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట గగన్ వాళ్ళ అమ్మ అనమాట ఫోన్ శారద. రే భూమి గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి ఫోన్లో అడుగుతూ ఉంటుంది. అప్పుడు గగన్ చెప్తాడు, దొరికిందమ్మా భూమి అనగానే తనకేం జరగలేదు కదా, సేఫ్గానే ఉంది కదా అని చెప్పి శారద టెన్షన్గా అడుగుతూ ఉంటే తనకేం కాలేదమ్మా, ఇంటికే బయలుదేరుతున్నాము అని చెప్పి అంటాడు అనమాట గగన్. సరే త్వరగా రండి లేట్ అయిపోయింది అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది. ఇక పద అని చెప్పి ఇక ఆ కొంచెం ఫారెస్ట్లా ఉంటుంది కదా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారనమాట మెయిన్ రోడ్ వైపు గగన్ అలాగే భూమి. ఇక భూమి ఏమో గగన్నే చూస్తూ ఉంటుందన్నమాట. భూమి ఏమో గగన్తో గడిపిన క్షణాలు, ఇక ఫైట్ చేసినప్పుడు గగన్ భూమిని ఎలా దగ్గరకు తీసుకుంటాడు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక విడిగా కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు జరిగినవి, ఇక గగన్ ఎత్తుకోవడము వాళ్ళ ఇంట్లో అవన్నీ కూడా గుర్తొస్తూ ఇక ఒక నవ్వు మొహం పెడుతుందో నవ్వుతూ ఉంటుంది. ఏ ఏంటి నవ్వుతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అంటే ఏం లేదు నువ్వు టైంకి వచ్చావు కదా, టైంకి వచ్చి సేవ్ చేసావు, లేదంటే వాళ్ళ జీవితాన్ని పాడు చేసేవాళ్ళు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఇప్పుడు ఏం జరగలేదు కదా, అది బ్యాడ్ టైం వదిలేసేయ్ అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఇక అప్పుడు భూమి నిజంగా నువ్వు నా కోసమే వచ్చావా అని చెప్పి గగన్ని అడుగుతూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్ అబ్బే లేదు, ఇక్కడ ఫారెస్ట్లో పులి ఉంది, పులి కోసం వచ్చాను అని చెప్పి అంటాడు గగన్. ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటే మరి లేకపోతే ఏంటి, నీకోసమే వచ్చాను నీకోసమే కొట్టాను అని చెప్పి అనగానే నా కోసమే కొట్టారా వాళ్ళందరినీ అని చెప్పి భూమి అంటూ ఉంటే నీకోసం ఏం కాదులే కానీ నా కోసం అనగానే అదేంటి అని చెప్పి భూమి అంటుంది. నా వాళ్ళ జోలికి వస్తే వాళ్ళకి తెలియాలి కదా, అందుకే ఆ రకంగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాను అని చెప్పి అంటాడు గగన్. సరే పద వెళ్దాము అని చెప్పి భూమిని అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటాడు గగన్. ఆ తర్వాత భూమి అంటుంది, అవును నేను ఇక్కడ ఉన్నట్టు మీకెలా తెలిసింది, లొకేషన్ ఎలా తెలిసింది అనగానే మందు తీసుకొచ్చాడు కదా వాడే జారి చూపించాడు అని చెప్పి గగన్ అంటాడు. ఎలాగా అని చెప్పి అనగానే ఇక జరిగిందంతా మొత్తం చెప్తూ ఉంటాడనమాట గగన్. దారిలో లిఫ్ట్ అడగడం అదంతా చెప్తూ ఉంటాడు. నేను ఫోన్ ట్రై చేస్తూ ఉంటే పక్కన వాడే ఫోన్ కట్ చేయడం ఇదంతా కూడా గమనించాను. ఇక వాడినే ఫాలో అవుతూ ఉంటే ఇక టైంకి వచ్చి నేను కాపాడగలిగాను. అసలు వాడు లక్కీగా నా కారు ఎక్కాడు కాబట్టి సరిపోయింది, లేదంటే నీ పరిస్థితి ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. అయినా నువ్వు గొడవ పడ్డావంటే అపూర్వతోని మాట్లాడితే అపూర్వతో ఏంటి నీ గొడవ, అమ్మా నాన్నని ఎందుకు కలపాలని చూస్తున్నావు, అయినా నువ్వెవరు కలపడానికి, మాట్లాడితే ఎందుకు వాళ్ళింటికి వెళ్తున్నావు, అసలు అమ్మ చెప్పేదాకా ఈ గొడవ గురించి నాకు తెలియలేదు, అమ్మ ఏమో కంగారు పడుతూ ఉంది, లైట్ నైట్ అయింది ఇంకా రాలేదు భూమి అని చెప్పి, ఇక అందుకని నీకోసం వెళ్ళాను అపూర్వ వాళ్ళ ఇంటికి. ఏంటి మీరు నా కోసం ఆ ఇంటికి వెళ్ళారా అని చెప్పి భూమి అంటూ ఉంటే అవును నేను వాళ్ళింటికి వెళ్ళి అడగగానే ఇక అక్కడ అపూర్వ కూడా లేదు, ఇక నా అనుమానం ఇంకా డబల్ అయిపోయింది, ఇక అదే టైంకి నువ్వు కూడా ఫోన్ చేసావు, నిజం చెప్పు ఆ అపూర్వ హ్యాండ్ ఏమైనా ఉందా ఈ కిడ్నాప్లో అని చెప్పి అంటూ ఉంటాడనమాట గగన్. ఇక అప్పుడు భూమి గుర్తొస్తుందనమాట, అపూర్వనే కదా నన్ను కిడ్నాప్ చేసింది, ఇక అపూర్వ అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి, అది నిజం చెప్పకపోతే చంపేయండి అని అపూర్వ మాటలు గుర్తొచ్చి అవును ఆ అపూర్వ అనే ఇదంతా చేయించింది, మీ అనుమానం నిజమే అని చెప్పి చెప్పేస్తుందనమాట గగన్కి భూమి.
నిజం చెప్పమని ఆ రౌడీలతోని నన్ను కిడ్నాప్ చేయించింది, ఇక చాలా ఇదిగా కొట్టించింది. ఇక నేను అప్పటికి నిజం చెప్పలేదు. ఇక నిజం చెప్పకపోయేసరికి చంపమని కూడా చెప్పింది. చాలా ఇదిగా నన్ను హింసించారు. ఆఖరికి ఆ రౌడీలు నన్ను నన్ను అని చెప్పి ఏడుస్తూ అలా ఏడుస్తూ ఉంటుందన్నమాట భూమి. నిన్ను నిన్ను చంపమని చెప్పిందా? దానికి ఇలా కాదు, రా నాతోని అపూర్వ వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పి ఇక గగన్ తీసుకెళ్తూ ఉంటాడు భూమిని అపూర్వ వాళ్ళ ఇంటికి. భూమిని ఇంట్లోకి తీసుకొచ్చి అపూర్వ అపూర్వ బయటికి రా అని చెప్పి అరుస్తూ ఉంటే ఏంటి నీ గోల అర్ధరాత్రి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తారనమాట. ఇక అప్పుడు గగన్ అంటాడు, ఏ అపూర్వ, అసలు ఒక ఆడపిల్లని నలుగురు రౌడీలకి అర్ధరాత్రి అప్పగించి ఇంట్లో నిద్రపోతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ, ఏయ్ ఏంటి ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్తున్నావు, నా కుటుంబం ముందు నా పరువు తీయాలని చూస్తున్నావా, నాకేం సంబంధం, అసలు భూమిని నేనెందుకు కిడ్నాప్ చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, భూమి నీ కళ్ళ ముందు లేకపోతే నువ్వు అబద్ధం చెప్పినా ఒక లెక్క, నీ కళ్ళ ముందే ఉంది, ఎంత బాగా అబద్ధం చెప్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. అప్పుడు శరత్చంద్ర తనకేం సంబంధం లేదని చెప్తుందిగా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఇప్పుడు దాకా నీ భార్య మాటలు విన్నావు, ఇప్పుడు తను బాధపడింది కదా భూమి నీ భార్య వల్ల, తన మాటలు కూడా విని అప్పుడు మాట్లాడు అని చెప్పి అంటాడనమాట గగన్. చెప్పు భూమి చెప్పు అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక భూమి చెప్తుంది, అవునండి నన్ను కిడ్నాప్ చేయించింది మీ ఆవిడేనండి, అక్కడ రౌడీలకు అప్పచెప్పింది, నిజం చెప్పు నేను ఎవరు ఏంటి అని చెప్పి కనుక్కోమని ఆ రౌడీలతో నన్ను కొట్టించింది కూడా అండి, అక్కడ రౌడీల దగ్గరికి మీ ఆవిడ కూడా వచ్చిందండి, ఇక నేను నిజం చెప్పకపోయేసరికి నన్ను చంపమని కూడా చెప్పిందండి, అసలు ఆ రౌడీలు తాగేసి నా జీవితాన్ని కూడా నాశనం చేయబోయారండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట. విన్నావుగా విన్నావుగా ఇప్పుడేం చెప్తావు చెప్పు అపూర్వ అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నాకేం సంబంధం లేదు బావా, వీళ్ళంతా అబద్ధం చెప్తున్నారు అని చెప్పి అపూర్వ అంటుంది. గగన్, ఆపు నీ నాటకాలు, నీ భర్త అంటే నీ మాయ మాటలు విని నమ్ముతాడు కానీ నేనెందుకు నమ్ముతాను, పైగా భూమి కూడా చెప్తుంది, అసలు నీ కూతురు ఏజున్న ఒక అమ్మాయిని అలా ఆ రౌడీల దగ్గర వదిలిపెట్టి వచ్చావే, ఆడపిల్లకి మానం అంటే ఎంత గొప్పది, ఏమన్నా అయ్యుంటే ఆ రౌడీల వల్ల ఎవరు బాధ్యత చెప్పు, ఇంత ఇదిగా చేశావు, అసలు నిన్ను వదలలేకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. అయ్యో నాకేం సంబంధం లేదు బావా, వీళ్ళంతా నా మీద అభాండం వేస్తున్నారు బావా, నమ్మద్దు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు ఆడదానివేనా అని చెప్పి అపూర్వ అని అంటూ ఉంటాడు గగన్. రేయ్ అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట అపూర్వ. ఏంటి గొంతు లెగుస్తుంది, నీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారుగా, ఇలాగే చేస్తావా వాళ్ళతోని, బయట అమ్మాయి అయితే ఒకలాగా, మీ ఇంట్లో ఆడపిల్లలు అయితే ఒకలాగా అనగానే, లేదు బావా అసలు వీళ్ళంతా నన్ను ఇరికిస్తున్నారు బావా, అసలు వీళ్ళ వీళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి బావా, నేనేం తప్పు చేయలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఎలాగో పోలీసులు వస్తారు, ఎందుకంటే నీ బాడీని పోస్ట్ మార్టం చేయాలిగా అని చెప్పి గగన్ అంటూ ఉంటే షాక్ అయిపోతుందన్నమాట అపూర్వ. అపూర్వ అంటుంది, ఎంత ధైర్యం రా నీకు, నా బావ ముందే నన్ను చంపుతా అన్నావు, మళ్ళీ పోలీసుల చేత పోస్ట్ మార్టం కూడా పంపిస్తా అన్నావా, నీకెంత ధైర్యం అని చెప్పి అనగానే గగన్ అంటాడు, అసలు నీకు ముందే చెప్పాను, వార్నింగ్ ఇచ్చాను, నా జోలికి వస్తే ఊరుకుంటాను కానీ నా వాళ్ళ జోలికి వస్తే అసలు ఊరుకోను అని చెప్పి భూమి మీద చేవేసి భుజం మీద చెప్పాను ఆల్రెడీ, నీకు వార్నింగ్ ఇచ్చాను, అయినా కూడా నువ్వు మారలేదు, నా వాళ్ళ జోలికి వచ్చావు, అసలు వాళ్ళు ఏమైనా చేస్తుంటే ఆడపిల్లని నిన్ను చెప్పాను కదా ఆల్రెడీ, నిన్ను ఊరుకోను చంపి పడేస్తానని, నా మాట మీద నిలబడతాను అని చెప్పి ఇక అపూర్వ గొంతు పట్టుకొని నొక్కేస్తూ ఉంటాడు. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆపుతూ ఉన్నా కూడా గగన్ ఆగకుండా ఇటు భూమి కూడా చేపట్టుకొని ఆపుతూ ఉంటుంది. అయినా కూడా గగన్ ఆపకుండా అపూర్వ గొంతు నులిమేస్తూ ఉంటాడు. నా భార్యను వదలరా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఏంటి వదిలేది, అది చచ్చాకే వదిలేది అని చెప్పి గొంతు పట్టుకొని ఇంకా ఇంకా నొక్కేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మీరా వదలరా వదులు అనగానే, సాటి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్న ఈవిడ్ని వదలమని చెప్తున్నావా అని చెప్పి మీరాని కూడా అంటూ ఉంటాడు. ఇక గొంతు నొక్కేస్తూనే ఉంటాడు. వదలమని చెప్పాను, వదలకపోతేనా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే వదలనని చెప్పానుగా అనగానే ఇక శరత్చంద్ర గబగబా రూమ్లోకి వెళ్ళి గన్ తీసుకొస్తూ ఉంటాడు. బావా కాపాడు బావా నన్ను అని చెప్పి అరుస్తూ ఉంటుందన్నమాట ఇటు పక్క నుంచి అపూర్వ. ఏంటి నిన్ను కాపాడేది, నా చేతిలో నువ్వు చావాల్సిందే అని చెప్పి గగన్ పీక నొక్కేస్తూ ఉంటాడు. రేయ్ వదులుతావా లేదా మర్యాదగా అడుగుతున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఏంటి వదిలేది, దా చావాల్సిందే నా చేతుల్లో అని చెప్పి గగన్ అంటూ ఉంటే అయితే చావు, నువ్వు చచ్చాకే వదులుతా అంటున్నావు కదా చావు అయితే అని చెప్పి బుల్లెట్ కాలుస్తాడనమాట గగన్ పైన. బుల్లెట్ తగలగానే ఇక గగన్ ఉన్నట్టుండిగా అలా పడిపోతాడనమాట కిందకి. అయితే ఇప్పుడు దాకా జరిగిందంతా కూడా భూమి ఊహ అనమాట. ఇక అప్పటికే వీళ్ళంతా ఫారెస్ట్లోనే ఉంటారు. ఇటు గగన్ అడుగుతూ ఉంటాడు కదా, చెప్పు నీ కిడ్నాప్కి కారణం అపూర్వానా అని అడుగుతూ ఉంటే ఇటు ఇక మనసులో అనుకుంటుంది అనమాట భూమి, అమ్మో నేను అపూర్వ అని చెప్పి నిజం చెప్పానంటే ఇక వాళ్ళు చంపే నన్ను చంపేస్తారు, ఇక ఆంటీ బాధపడుతుంది, లేదు నిజం చెప్పకూడదు అని చెప్పి ఆ అపూర్వకి ఈ కిడ్నాప్కి ఏం సంబంధం లేదు, ఆ రౌడీలు అపూర్వ మనుషులు కాదు అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. నీకెలా తెలుసు, ఎలా సర్టిఫికేట్ ఇస్తావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే వాళ్ళు కిడ్నాప్ చేశారు నాకు తెలియకుండా ఉంటుందా ఏంటి అనగానే మరి వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎందుకు కిడ్నాప్ చేశారు నిన్ను అని చెప్పి అడుగుతూ ఉంటాడు గగన్. అది అది ఏం లేదు, నేను ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటే ఈ రౌడీలు చూసి నన్ను ఎత్తుకొచ్చేశారు అంతే అని చెప్పి భూమి అంటూ ఉంటే అందుకే అందుకే ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ అందమైన ఆడపిల్లలు అలా తిరగకూడదు అని చెప్పి అనగానే ఇక భూమి అలా గగన్ చూస్తూ ఉంటుంది. ఏమైనా మీ ఊరు అనుకుంటున్నావా, అందమైన ఆడపిల్లలు అమాయకంగా కనిపిస్తే ఎత్తుకెళ్ళిపోతారు, ఈసారైనా జాగ్రత్తగా ఉండు పద అని చెప్పి గగన్ తీసుకెళ్తూ ఉంటాడు భూమిని. ఇక భూమి ఏమో ఇక మనసు పారేసుకొని అలా చూస్తూనే ఉంటుంది గగన్ని. తర్వాత ఇక గగన్ కార్ దగ్గరికి వచ్చేస్తాడు. ఇక కార్ లోపల కూర్చొని కార్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి ఏమో గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక కార్లో కూర్చోబోతున్న టైంకి ఇక కార్ స్టార్ట్ అవ్వదు. ఇక కార్లో నుంచి బయటకు వచ్చేస్తాడనమాట గగన్. ఛా ఇదే టైంకి ఫ్యూయల్ కూడా అయిపోవాలా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇటు పక్క నుంచి భూమి అంటుంది, అది నేను అంత అందంగా ఉన్నానా, అది నా అందం గురించి చెప్పారు కదా అని భూమి అంటూ ఉంటే అన్నాను వదిలేసాయి అయిపోయింది కదా అని చెప్పి గగన్ అంటాడు. అసలే కార్ ఫ్యూయల్ అయిపోయిందని నేను టెన్షన్ పడుతూ ఉంటే ఏదేదో మాట్లాడతావేంటి, సర్లే నువ్వు కార్లో కూర్చొని కార్ డోర్ లాక్ చేసుకో, నేను వెళ్ళి ఫ్యూయల్ తీసుకొస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఆ నేను ఇక్కడ కూర్చోను, నేను కూడా మీతోనే వస్తాను, మీకన్నా నాకు వేరే సెక్యూరిటీ ఏముంటుంది అని చెప్పి భూమి అంటుంది. సర్లే పద అయితే అని చెప్పి ఇక గగన్ అన్నతోనే ఇక గగన్ వెనకాలే వెళ్తూ ఉంటుందన్నమాట భూమి కూడా.